గాయత్రి, బీరకాయ కూరకు కావాల్సిన దినుసులు చెప్తావా?
మెంతులు, ధనియాలు, ఎండుమిరపకాయలు, చింతపండు, ఉల్లిపాయలు, బీరకాయలు పొట్టు తీసి చిన్న చిన్న ముక్కలు చేసి పెట్టుకోవాలి.
ఓకే. ఆ, ఆ, ఆ. ఓకే, ఇప్పుడు చేసే విధానం చెప్పు. ఎన్ని బీరకాయలకి ఎంత ఏంటి అనేది చెప్పు.
అరకిలో బీరకాయలకి నాలుగు మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకోవాలి.
ఓకే.
తర్వాత బాండ్లీలో కొద్దిగా ధనియాలు, మెంతులు, నూనె వేసి వేయించుకొని అవి కొద్దిగా వేగిన తర్వాత ఎండుమిరపకాయలు ఎండుమిరపకాయలు కూడా కొద్దిగా వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసి దోరగా వేయించుకోవాలి.
ఉమ్. ఎండు మిరపకాయలు దోరగా వేయించుకోవాలి.
అవన్నీ తీసి పక్కన పెట్టుకొని మిక్సీలో కచ్చాపచ్చగా మిక్సీ చేసి పెట్టుకోవాలి.
ఆ, ఓకే.
తర్వాత బాండ్లీలో నూనె వేసి బీరకాయలన్నీ నూనెలో మగ్గనిచ్చి, మగ్గిన తర్వాత ఈ పేస్ట్ వేసి, ఆ పేస్ట్ ఇది వేగిన తర్వాత చింతపండు పులుసు వేయాలి.
ఆ, అది చింతపండు పులుసు పోసేస్తే Beerakaya Koora
అంతే, అయిపోయింది. దగ్గరికి వచ్చిన తర్వాత తీసేస్తే అయిపోతుంది, రెడీ.
Beerakaya Koora రెడీ. సరే, చేద్దాం పద.
రెండు స్పూన్ల నూనె వేసుకోవాలి. ధనియాలు, తర్వాత మెంతులు, తర్వాత ఎండుమిరపకాయలు. ఇవి వేగినాయి, తీసి పక్కన పెట్టుకొని చల్లారబెట్టుకోవాలి. తర్వాత రెండు స్పూన్ల నూనె వేసుకొని ఉల్లిపాయలు వేయించుకోవాలి.
ఉల్లిపాయలు దోరగా వేయించుకోవాలా?
వేయించుకోవాలి. ఉల్లిపాయలు దోరగా వేయించుకోవాలి.
వేయించుకొని ఇప్పుడు ఈ ధనియాలు, మిర్చి, ఇది ఇదంతా మిక్సీలో వేసుకొని
ఈ మిక్సీలో వేసి కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి.
కచ్చా పచ్చ. రైట్, ఓకే. నాకు కూడా వచ్చేస్తుంది ఈసారి Beerakaya Koora నేను చేసేస్తాను.
అవును, ఈసారి మీరే చెయ్యండి.
ఆ,
ఉల్లిపాయలు వేగిపోయినాయి, తీసి పక్కన పెట్టుకొని చల్లారబెట్టుకోవాలి.
ఓకే ఓకే. బా, పొగలు వస్తున్నాయి. కానీ ఉల్లిపాయలు వేగితే ఒక సువాసన వస్తుంటుంది కదా.
తర్వాత అదే బాండీలో కొద్దిగా నూనె వేసి బీరకాయ ముక్కలు నూనెలో బాగా మగ్గనియాలి.
ఆ, ఉమ్.
నేను అన ఇట్లా కలుపుతూనే ఉండాలా గాయత్రి?
అక్కర్లేదండి.
ఓకే. నువ్వు మిక్సీలో అది వేస్తున్నావా?
ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు అవి మెత్తగా పొడి చేసుకున్న తర్వాత ఉల్లిపాయలు వేసి కచ్చా పచ్చాగా పట్టుకోవాలి. మీరు జరగండి, నేను చూసుకుంటాను.
సరే. అంటే ఊరికే కలపకూడదు అనమాట.
ఊరికే కలపకూడదు, ముక్క మెత్తబడే వరకు అలా వేసి చేసి ఉంచాలి. ఉల్లిపాయ పేస్ట్ పట్టాను, కచ్చా పచ్చాగా ఇలా పట్టుకోవాలి.
ఓహో, బాగుంది, వాసన బాగా వస్తుంది గాయత్రి.
ఆ లోపట చింతపండు నానబెట్టుకున్న చింతపండు రసం తీసి పెట్టుకోవాలి. ముక్కలు, బీరకాయ ముక్కలు మెత్తబడిపోయాయి. ఈ పేస్ట్ ఉట్టిగా నిల్చోవడం కాదు, పేస్ట్ వేయండి ఇందులో.
వెయ్యాలా?
వేయండి,
బాగా మగ్గిన తర్వాత వెయ్యాలా ఇది?
వేయాలి. ఆ పేస్ట్ అంతా వేయండి, నేను కలుపుతాను.
ఓకే. ఇట్లా ఆడుతూ పాడుతూ పనిచేస్తుంటే అదేదో అన్నారు, అలుపు సొలుపు ఉండదు అని అన్నారు కదా.
చాలా బాగుంటుంది. అవును,
తగినంత ఉప్పు వేసుకోవాలి, పసుపు కూడా వేయాలా?
ఉప్పు, పసుపు, కొద్దిగా పసుపు కూడా వేయాలి.
ఓకే. ఇప్పుడు కలుపుతూ ఉండొచ్చా?
ఏ కూరలకైనా పసుపు వేయాలి.
ఓకే. ఇది కలపచ్చా?
కలపండి ఒకసారి.
నాకు ట్రైనింగ్, అండర్ ట్రైనింగ్.
అంత నాజూగ్గా కలపకూడదు.
అది రాను రాను వస్తుంది గాయత్రి, ఇప్పుడే రమ్మంటే ఎట్లా?
ఇప్పుడు పక్కకు తీసి పెట్టుకున్న చింతపండు పులుసు వేయాలి.
ఓకే.
వేసి చిక్కబడే వరకు ఉంచుకోవాలి.
చాలా ఈజీ. అసలు నేనేమంటానంటే వంట అంటే ఏముంది, అన్ని దినుసులు ఉడకబెట్టేసి పోపేసేస్తే అయిపోయింది, వంట రెడీ.
రేపు మీకు అలాగే చేసి పెడతారు. అన్ని దినుసులు ఉడికిచ్చి ఉప్పేసి పెట్టేస్తాను, తినండి.
అట్లా కాదులే, కొద్దిగా స్కిల్ ఉంటుంది వంటలో కదా.
మరి ఒప్పుకోండి.
ఒప్పుకున్నాను ఒప్పుకున్నాను.
అయిపోయినట్టు Beerakaya Koora రెడీ.
Beerakaya Koora రెడీ, Sunday special.
Beerakaya Koora. ఓకే, మా వీడియోలని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్లు పెట్టండి ప్లీజ్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.